హాయ్ వ్యూవర్స్, అందరూ బాగుండారా? చిన్నప్పటి నుంచి నాకు ఒక డౌట్. మేము ఉండేది కర్ణాటకలో, చదివింది రాసింది అంతా కన్నడనే, కానీ ఇంట్లో మాట్లాడేది మాత్రం తెలుగు. మేము మాట్లాడే తెలుగుకి సినిమాలో వచ్చే తెలుగుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సినిమాలో అయితే ఆంధ్ర తెలుగు, తెలంగాణ రెండు స్లాంగ్స్ ఉంటుంది, కానీ మేము మాట్లాడే స్లాంగ్ యావదానికి సూట్ అవుతలేదు. ఒక్కొక్క వర్డ్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉండే స్లాంగ్ యా ఏరియాలో ఉంటుందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఇప్పుడు నేను వీడియోలో చేస్తూ ఉండేది మాత్రం దంటుకురాకు. దంటుకురాకు అని యా ఏ ఏరియాలో పిలుస్తారో కూడా కమెంట్ చేయండి. దంటుకురాకు చేసేదేమో కానీ దాన్ని క్లీన్ చేసేది మాత్రం పెద్ద పెద్ద పని. క్లీన్ చేసి నీట్గా కడుగు పెట్టుకోవాలా. దంటుకూర క్లీన్ చేసే స్టార్ట్ చేసే ముందరే నేను 1.5 కప్పు శనగబ్యాళ్ళు తీసుకొని కుక్కర్లో పెట్టిండా. అవి 2 విజిల్ వచ్చే లోపల దంటుకూరకంతా కోసుకొని పెట్టుకుంటాం నీట్గా కడిగేసి. కుక్కర్ 2 విజిల్ వచ్చినాక కూర కోసిండేదంతా ఎత్తి కుక్కర్లో వేయాలా. లిడ్ క్లోజ్ చేయకూడదు, క్లోజ్ చేయకుండానే ఉడికించుకోవాలా. బ్యాల్ 2 విజిల్స్ వచ్చేసే ఓపెన్ చేస్తూ ఉండా. ఆల్మోస్ట్ 70% ఉడికేసింది. ఇప్పుడు కూరకేసేసి దానికి రౌండ్ రౌండ్ సాల్ట్ వేయాలా. ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడే రెండు సాల్ట్ వేసిండా, సో చూసుకొని వేయాలా. కూరకంతా బాగా ఉడికేసినాక దాన్ని స్టెయిన్ చేసుకుంటాము. ఆ స్టెయిన్ చేసిన వాటర్లో కూడా సాంబార్ చేయొచ్చు. ఆ సాంబార్ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి. కూరకు నీట్గా ఉడికిపోయా. ఇప్పుడు స్టెయిన్ చేసుకుంటాము. స్టెయిన్ చేసేదానికి ఒక గిన్నె తీసుకొని స్టెయినర్ తీసుకొని స్టెయిన్ చేసుకుంటా. ఆ వాటర్ స్టోర్ అయ్యే తర తీసుకోవాలా. వాటర్ని కూడా వేస్ట్ చేసేది, వేస్ట్ చేయకుండా మనం ఇంకొక సాంబార్ చేసుకోవచ్చు. దాంట్లో ఎక్స్ట్రా ఉండే వాటర్ అంతా స్టెయిన్ చేసేసినాక కూరకు ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు తిరుబాత్కి వేసుకునేది అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. తిరుబాత్కి ఆనియన్, గార్లిక్, 2 ఎండుమిరపకాయలు తీసుకొని తిరుబాత్కి వేసుకునేది అంతే. రెసిపీ అయిపోతుంది. ఈజీ అండ్ టేస్టీగా ఉండే రెసిపీ రెడీ అవుతుంది. వారానికి 2 కితలైనా నేను సాంబార్ చేస్తూనే ఉంటాను. దంటుకూరకు మాత్రమే కాదు, చిలుకల కూరకు కూడా వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకొని సాంబార్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇట్లా ఎన్నో వీడియోలు నేను ఇంకా వేస్తూనే ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేది మాత్రం మర్చిపోవద్దండి. కమెంట్ చేయండి. Thank you so much.